రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనతో వచ్చేసి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం చూస్తున్నాము ఓవైసీ రివర్స్ టెండరింగ్ అంటే ఇక ఒకప్పుడు బీఆర్ఎస్తో సంబంధం ఉన్న ఓవైసీ ఇప్పుడు కాంగ్రెస్తో సమవుజ్జిగా ఉంటున్నారు. అంటే దీంట్లో రేవంత్ గారు ఘన విజయం సాధించినట్టే సార్?
అంటే ఓవైసీ మైనార్టీకి సంబంధించినవి ఏవైనా కానీ మైనార్టీకి సంబంధించినవి కూడా మ్యాక్సిమం కాంగ్రెస్కే ఫేవర్గా ఉంటాయని మనం చాలా సందర్భాల్లో చూసాం. ఈవెన్ వార్తల్లో కూడా ఎక్కువగా వింటూ ఉంటాం. ఎందుకంటే మైనార్టీలకి ఫేవర్గా ఉంటాయి, అందుకే కొన్ని కొన్ని చట్టాలు వాళ్ళకే ఫేవర్గా ఉన్నాయి, అందుకే ఇవన్నీ చట్టాలన్నీ కూడా కాంగ్రెసే రూపొందించింది. కానీ కొన్ని కొన్ని చట్టాలు తర్వాత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా కూడా వాటిని తొలగించలేదు కాంగ్రెసు అనే కొన్ని అభియోగాలు కూడా ఉన్నాయి. అంటే ఒక తమిళనాడు శ్రీలంక LTTE అంశం కానీ, మన ఆంధ్ర తెలంగాణ అంశం కానీ, అలాగే కాశ్మీర్ అంశం కానీ, ఏది కూడా కాంగ్రెసు పూర్తిగా దాన్ని ఏమంటారు సరైన న్యాయం చేయలేకపోయింది అనే అభియోగాలు అయితే చాలా ఉన్నాయి. సో ఆ పరంగా ఒక పర్టికులర్ వర్గానికి లేదా ఒక పర్టికులర్ మైనార్టీ వ్యవస్థకి కాంగ్రెస్ అంటే ఫేవర్గా ఉంటుంది. సో అదే అంశంలో భాగంగా ఓల్డ్ సిటీలో ఉన్న ఎంఐఎం కూడా కాంగ్రెస్తోనే ఎప్పుడు జత కట్టేది, కాంగ్రెస్తోనే ఏ ఎన్నికలకైనా వెళ్ళేది. అయితే గడిచిన కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ ఎప్పుడైతే తెలంగాణ వచ్చిన తర్వాత సైడ్ అయిపోయిందో బీఆర్ఎస్తో పొత్తుగా ఉన్నట్టుగా ఉండేది ఓవైసీ ఎంఐఎం. ఎందుకు వాళ్ళకి ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళు ఫేవర్గా ఉంటేనే కదా వాళ్ళ నియోజకవర్గంలో ఉండే వాళ్ళకి కూడా ఫేవర్గా జరిగేది. సమానంగా అన్ని మిగతా నియోజకవర్గాలతో పాటు ఆ నియోజకవర్గాలకు కూడా అన్ని లబ్ధి చేకూరాలంటే కొంత వాళ్ళు ఎలాగూ ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేయలేరు. లిమిటెడ్గా వాళ్ళ ఏరియాలో ఉన్న నాయకులను, వాళ్ళ ఏరియాలో ఉన్న ప్రజలకు మేము సపోర్టు, మేము అండ, మేమే ధైర్యం అని చెప్పే ప్రయత్నంలో భాగంగానే అవి ఎప్పుడు ఆ పర్టికులర్ లోక్సభ ఒక నియోజకవర్గం, అలాగే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అవే ఎంఐఎంఏ గెలుచుకుంటుంటుంది ఎప్పుడు కూడా. సో వాళ్ళకి ఎలాగో ఏదో ఒక ప్రభుత్వ సహకారం అనేది అవసరం, వాళ్ళు మంత్రులు గింత్రులు కాకపోయినా కానీ. సో అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం పీక్గా ఉన్న రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. ఆయన అసలు చాలా బాగా వర్క్ నిజంగా చెప్పాలంటే చాలా హడ్డిల్స్ ఫేస్ చేశారు, చాలా బాగానే మేనేజ్ చేశారు. కానీ ఉద్యమం వల్ల ఆయన హైలైట్ అవ్వలేకపోయారని నా అభిప్రాయం, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే చాలా ఉద్యోగులు జాబ్స్ మేళ వేయించేవాడు, ఎక్కడికక్కడ ఆర్టీసీ వాళ్ళు ఇట్లా సకల జనులు సమ్మె చేసినా కూడా నడిపించగలిగాడు. ఏదైనా చేసి కింద మీద ఇప్పుడు సీనియర్లు ఎవరు సపోర్ట్ ఇవ్వకపోయినా ప్రతి ఈడు మొన్న వచ్చాడు, ఈయన స్పీకర్గా ఉన్నాడు, ఈడు ముఖ్యమంత్రి అయిపోవడం ఏంటి, మా మీదకి ఈడు ఇది అయిపోవడం ఏంటి అన్నట్టు కూడా చాలామంది సొంత పార్టీలో నాయకులు కూడా సపోర్ట్ ఇవ్వలే, పేర్లు అనవసరం.
మంత్రులు కూడా, సీనియర్ మంత్రులు కూడా ఇవ్వలే. ఇవ్వకపోయేసరికి ఆయన అంత బాగా చేశాడు. బట్ చాలా వరకు హ్యాండిల్ చేశాడు. అప్పుడు కొన్ని కొన్ని అల్లర్లకు సంబంధించి కొన్ని కొన్ని విషయాల్లో ఎంఐఎంతో ఎక్కడో భేదాభిప్రాయాలు వచ్చాయి. వచ్చినప్పుడు కూడా అప్పుడు ఎంఐఎం ఫస్ట్ టైము కాంగ్రెస్ నుంచి కొంచెం దూరం జరిగింది. అందుకే కదా ఆ మధ్యకాలంలో మీరు చూస్తే మీడియాలో, అంటే అది ఆల్మోస్ట్ ఆల్ 2010 తర్వాత జరిగిన విషయం ఇది, 10 నుంచి 12 మధ్యలో జరిగిన విషయం, 2010 నుంచి 2012. Asaduddin Owaisi గారు ఎప్పుడు ఒక మాట్లాడేవారు, ఎట్లా అంటే అంతకుముందు ఎవరుండారు, Rajasekhar Reddy is my friend అన్నట్టుగా ఏదో మాట్లాడుతూ Kiran Kumar Reddy was my friend అనేవాడు అనమాట. అంటే is was అంటే ప్రెజెంట్ టెన్స్ పాస్ట్ టెన్స్ అన్నట్టుగా ఏదో చెప్పే ప్రయత్నంలో Kiran Kumar Reddy was my friend అంటే గతంలో నా ఫ్రెండ్ ఇప్పుడు కాదు అన్నట్టుగా కాంగ్రెస్ని కూడా దుయ్యబట్టడం జరిగింది Asaduddin Owaisi. సో ఇప్పుడేంటి ఇది ఇట్లా కాంగ్రెస్కి ఫేవర్గా తీసుకోవడము, మరోవైపు అక్కడ ఓల్డ్ సిటీలో ఆయనకు పోటీగా బీజేపీతో ఒక లేడీ కూడా పోటీ చేయబోతున్నారు ఇప్పుడు రేపు రాబోయే సార్వత్రిక, మాధవీలత గారు. సో ఆమె ఇంపాక్ట్ ఏమో తెలియదు కానీ నేను ఇందాకే ఒక వీడియో కూడా చూశాను, మరి అది నిజమో అబద్ధం తెలియదు. ఆయన శివస్తోత్రం చదువుతున్నాడు, జటాబటాబలా అనేది ఆ ఆయన అసదుద్దీన్ గారి వాయిస్ నుంచి శివరాత్రి సందర్భంగా ఈ వాయిస్ వచ్చిందా లేకపోతే ఎవరో చెప్పిన లిప్ మూమెంట్ సింక్ చేసే పెట్టారా అనేది నాకు డౌట్ వచ్చింది. అంటే అక్కడ ఉండే హిందూ ఓటర్లను కూడా అట్రాక్ట్ చేసుకునేడానికి ఆయన ఈ విధంగా ఒక బాగానే ఇదవుతున్నారా అంటే, అఫ్కోర్స్ ఎంఐఎంలో కూడా హిందువులు ఉన్నారు, కార్పొరేటర్లుగా ఉన్నారు, తప్పు అలా అలా అనడానికి లేదు. సో అట్లాంటి నేపథ్యంలో ఈయన ఒక మెట్టు దిగేలాగా వచ్చారా, లేదంటే ఈయన ఎలాగైనా గెలవాలి, ఇప్పటికే 4-5 సార్లు గెలిచిన ఎంపీ, మళ్ళీ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ సపోర్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ యూటర్న్ తీసుకొని మరలే కాంగ్రెస్ వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్నారు అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. బట్ ఆయన ఆ పార్టీకి సంబంధించిన ఏకైక ఎంపీ, ఆయన ఎప్పుడూ ఆ పర్టికులర్గా కమ్యూనిటీకి సంబంధించి గొంతు విప్పుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, తప్పులేదు. ఎవరు కమ్యూనిటీకి సంబంధించి వాళ్ళు మాట్లాడుకోవాలి కదా, ఒక్కరైనా ప్రజెంట్ చేయగలగాలి కదా పార్లమెంట్లో, పార్లమెంట్ సాక్షిగా. సో అందులో ఆయన ఎప్పుడు మన ఇంకా చాలామంది ఎంపీలు మాట్లాడరేమో కానీ ఆయన ఖచ్చితంగా ప్రతి సెషన్లో ఏదో ఒక అంశం మీద మాట్లాడుతూనే ఉంటాడు, ఆయన మాట్లాడతారు కూడా. కాబట్టి అతను మరలా కాంగ్రెస్తో కలిసి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు అంటే మళ్ళీ పాత కూటికే వచ్చినట్టు. ఇప్పుడు ఆల్రెడీ ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేసిన టీడీపీ మరలా ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది కదా. సో కాంగ్రెస్లో ఎప్పుడూ సయోధ్యగా ఉండే ఎంఐఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు హయాంలో, తెలంగాణ ఉద్యమం పీక్గా ఉన్న హయాంలో మరలా బయటకు వచ్చారు. కానీ జస్ట్ నామకే వాస్తే అప్పుడున్న పరిస్థితులు. తర్వాత కాంగ్రెస్ ఎలాగూ రెండుసార్లు రాలేదు, 2014 నుంచి ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ సెంటర్లో రాలేదు కాబట్టి మేబీ కాంగ్రెస్తో మొగ్గు చూపలేదేమో. ఆ గవర్నమెంట్ లేకపోతే ఎవడు పట్టించుకోడు కదండి, ఎవడు పొత్తులు కూడా రాడు, ఎవడు మన వైపు చూడు కూడా. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ వస్తుందేమో, లేదా బీజేపీకి మంచి సపోర్ట్ ఇచ్చేది కాంగ్రెస్ ఒకటేనేమో, లేదా ఇండియా కూటమి స్టార్ట్ అయింది. ఇండియా కూటమిలో భాగంగా కాంగ్రెస్ ఏమాత్రం గెలుచుకున్నా అట్లాంటి ఇండియా కూటమిలోని కొన్నైనా ఇండియా కూటమిలో ప్రయాణించి గెలుపు కొన్ని సీట్లు తెచ్చుకుంటే కాంగ్రెస్కి ఫేవర్గా ఉంటుంది. ప్రధాన ప్రతిపక్షంతో పాటు ఎక్కువ ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా సెంట్రల్లో ఏవైనా చట్టాలు చేయనప్పుడు దానికి వ్యతిరేకించే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే మరీ నియంతగానో ఏకఛత్రాధిపత్యంగానో వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది ఎవరికీ మంచిది కాదు. బలమైన ప్రతిపక్షం కూడా ఉండాలి ఏ ప్రభుత్వంలోనైనా, ఉన్నప్పుడే అది ఆ ప్రభుత్వం సవ్యంగా నడుస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షాలైనా ప్రజల మేలు కోసమే పనిచేస్తారు, ప్రభుత్వ పక్షమైనా ప్రజల మేలు కోసమే పనిచేస్తారు. సో కాబట్టి ఇక్కడ ఎంఐ ఏంటంటే కంపల్సరీగా అది ఏదో నేను అనుకోవడం అంటే బీఆర్ఎస్ ఇప్పుడు లేదు కాబట్టి బీఆర్ఎస్ అయిపోయింది. ఒకవేళ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉంటే బీఆర్ఎస్తోనే వెళ్ళేదేమో, బీఆర్ఎస్ ఇప్పుడు అవసరం లేదు కాబట్టి కాంగ్రెస్తో వెళ్తున్నారేమో. దీన్ని ఇలాగ కాంట్రవర్సీగా కూడా చూడొచ్చు, అంతే కదా. మరి గడిచిన 10 ఏళ్ళు ఇప్పుడు కాంగ్రెస్కి వైపు చూసినట్టు కానీ కాంగ్రెస్కి మద్దతుగా మాట్లాడినట్టు కానీ అట్లా ఏం లేదు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ లేదు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్తో అవసరం కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలకో స్వప్రయోజనాలకో అవసరం కాబట్టి అట్లా యూటర్న్ తీసుకుంటారు. రాజకీయాలు ఇది, ఈ గేమ్లో ఏ రూల్స్ ఉండవు. ఎవడు ఎప్పుడు ఎవరితోనే పొత్తు పెట్టుకోవచ్చు, ఎవడు ఎప్పుడు ఎవరితోనైనా గొడవ పెట్టుకోవచ్చు, ఎవరు ఎవరితోనైనా విమర్శన చేసుకోవచ్చు, అంతే కదా. సో అంటే రివర్స్ అంటే అదే ఏం లేదు, ఆ ఏరియాకు ఉండే ప్రజలకి దానికి ఎప్పుడు ఆయన అండగా ఉంటుంటాడు, దానికి సంబంధించి ఆయన దేనికోసమైనా చేస్తాడు, తప్పులేదు. ఆ నమ్ముకున్న ప్రజల కోసం ఒక నాయకుడిగా ఉన్నప్పుడు ఏదైనా చేయగలగాలి, ఎవరితోనైనా పొత్తు పెట్టుకోవాలి, ఎవరితోనైనా సరే మేము యుద్ధానికి సిద్ధం అన్నట్టుగానే ఉండాలి. అదే అసలైన నాయకుడు, ప్రజల అభీష్టం మేరకు నడుచుకునేవాడే అసలైన నాయకుడు కదా.